హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా మనం తెలుసుకుందాం. ఓం నాగేశ్వరాయ నమః. నాగుల పరమేశ్వరుడైన వాడికి నమస్కారం. ఓం అనంతాయ నమః. అనంత రూపధారి అయిన వాడికి నమస్కారం. ఓం వాసుకాయ నమః. వాసుకి నాగునికి నమస్కారం. ఓం శేషాయ నమః. ఆదిశేషునికి నమస్కారం. ఓం పద్మనాభాయ నమః. పద్మనాభుని శయనంగా ఉన్నవాడికి నమస్కారం. ఓం కులికాయ నమః. కులిక నాగునికి నమస్కారం. ఓం తక్షకాయ నమః. తక్షక మహానాగునికి నమస్కారం. ఓం కర్కోటకాయ నమః. కర్కోటక నాగునికి నమస్కారం. ఓం శంఖపాలాయ నమః. శంఖపాలుడైన నాగునికి నమస్కారం. ఓం ధృతరాష్ట్రాయ నమః. ధృతరాష్ట్ర నాగునికి నమస్కారం. ఓం ఇలాపాత్రాయ నమః. ఇలాపాత్ర నాగునికి నమస్కారం. ఓం మహాపద్మాయ నమః. మహాపద్మనాగునికి నమస్కారం. ఓం కమలాసనాయ నమః. కమలాసన స్థితుడైన వాడికి నమస్కారం. ఓం విప్రరూపాయ నమః. బ్రాహ్మణ స్వరూపుడైన నాగునికి నమస్కారం. ఓం ధనదాయ నమః. ధనాన్ని ప్రసాదించే నాగునికి నమస్కారం. ఓం భోగదాయ నమః. భోగాలను ఇచ్చే నాగునికి నమస్కారం. ఓం ఆయుర్తాయ నమః. ఆయుష్యం ప్రసాదించే నాగునికి నమస్కారం. ఓం పుత్రదాయ నమః. సంతానాన్ని ప్రసాదించే నాగునికి నమస్కారం. ఓం శాంతిదాయ నమః. శాంతిని ప్రసాదించే నాగునికి నమస్కారం. ఓం సర్వరోగహరాయ నమః. సర్వరోగాలను నశింపచేసే నాగునికి నమస్కారం. ఓం జ్ఞానప్రదాయ నమః. జ్ఞానాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం అగ్నిజ్వాలాయ నమః. అగ్నిలా ప్రకాశించే వారికి నమస్కారం. ఓం సర్పరాజాయ నమః. సర్పరాజునికి నమస్కారం. ఓం నాగరాజాయ నమః. నాగుల రాజైన వారికి నమస్కారం. ఓం మహాశక్తిమతే నమః. అధిక శక్తినిచ్చే వారికి నమస్కారం. ఓం విరూపాక్షాయ నమః. విలక్షణ దృష్టి కలవారికి నమస్కారం. ఓం కాళేశ్వరాయ నమః.
కాళేశ్వరుడైన వారికి నమస్కారం. ఓం చింతామణామై నమః. ఇష్టకామ్య ఫలాన్నిచ్చే చింతామణి స్వరూపుడైన వారికి నమస్కారం. ఓం సర్పేశ్వరాయ నమః. సర్పములకు అధిపతి అయిన వారికి నమస్కారం. ఓం విశ్వేశ్వరాయ నమః. విశ్వసాధనుడైన వారికి నమస్కారం. ఓం భోగవాహనాయ నమః. భోగవాహనునిగా వెలసే వారికి నమస్కారం. ఓం దేవేశాయ నమః. దేవతల అధిపతికి నమస్కారం. ఓం భక్తవత్సలాయ నమః. భక్తులపై స్నేహభావం కలిగిన వారికి నమస్కారం. ఓం నాగగ్రహదోషహారిణే నమః. నాగదోషాలను తొలగించే వారికి నమస్కారం. ఓం క్షేత్రపాలాయ నమః. క్షేత్రరక్షకునికి నమస్కారం. ఓం దిక్పాలకాయ నమః. దిశల పాలకునికి నమస్కారం. ఓం వృక్షవాసినే నమః. చెట్లలో నివసించే దేవతాయుక్తునికి నమస్కారం. ఓం పర్వతస్థితాయ నమః. పర్వతాలలో ఉండే నాగునికి నమస్కారం. ఓం పాతాళ నివాసినే నమః. పాతాళలోకవాసినికి నమస్కారం. ఓం శ్రీకరాయ నమః. శుభ ఫలాలను ఇచ్చేవారికి నమస్కారం. ఓం అష్టనాగపూజితాయ నమః. అష్టనాగులు పూజించే దేవతకు నమస్కారం. ఓం సర్పవేషధరాయ నమః. సర్పరూపానికి నమస్కారం. ఓం బ్రహ్మ విద్యాప్రదాయ నమః. బ్రహ్మజ్ఞానం ప్రసాదించే వారికి నమస్కారం. ఓం పాపహరిణే నమః. పాపాలను తొలగించే వారికి నమస్కారం. ఓం శివప్రియాయ నమః. శివునికి ప్రియమైన వారికి నమస్కారం. ఓం సర్పచర్మాంబరాయ నమః. సర్పచర్మాన్ని ధరించే వారికి నమస్కారం. ఓం నీలవర్ణాయ నమః. నీలవర్ణము గల వారికి నమస్కారం. ఓం విషాదారిణే నమః. విషాన్ని తనలో ధరించిన వారికి నమస్కారం. ఓం సుఖప్రదాయ నమః. సుఖాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం రక్తనేత్రాయ నమః. రక్తవర్ణ కన్నులతో ఉన్నవారికి నమస్కారం. ఓం రత్నకంఠాయ నమః. రత్నాలతో అలంకృత మెడ కలవారికి నమస్కారం. ఓం మణిధరాయ నమః. మణులతో మెరిసే శిరస్సు కలవారికి నమస్కారం. ఓం జటాముకుటధారిణే నమః. జటాలతో కూడిన కిరీటం ధరించిన వారికి నమస్కారం. ఓం మణిబంధనాయ నమః. మణితో బంధింపబడిన వారికి నమస్కారం. ఓం లీలామూర్తయే నమః.
లీలావతార స్వరూపునికి నమస్కారం. ఓం జడాధరాయ నమః. జడలు ధరించిన వారికి నమస్కారం. ఓం సర్వదోష నివారిణే నమః. అన్ని దోషాలను తొలగించే వారికి నమస్కారం. ఓం శ్రేష్ఠాయ నమః. మహత్తరమైన వారికి నమస్కారం. ఓం గౌరవరూపాయ నమః. గంభీర స్వరూపుడైన వారికి నమస్కారం. ఓం జగత్పూజ్యాయ నమః. ప్రపంచమంతా పూజించే వారికి నమస్కారం. ఓం కరుణామయాయ నమః. కరుణాపూరిత హృదయవంతుడైన వారికి నమస్కారం. ఓం చండికాశక్తి సంయుతాయ నమః. చండికాదేవి శక్తితో కూడిన వారికి నమస్కారం. ఓం శివశక్తికర్మూర్తయే నమః. శివశక్తుల ఐక్య స్వరూపునికి నమస్కారం. ఓం సర్పసంగ్రమస్కృతాయ నమః. అన్ని నాగులు నమస్కరించే వారికి నమస్కారం. ఓం వేద వేదాంత వేద్యాయ నమః. వేదాలు ఉపనిషత్తులు గూర్చే గమ్యుడైన వారికి నమస్కారం. ఓం సత్యస్వరూపాయ నమః. సత్యస్వరూపుడైన వారికి నమస్కారం. ఓం జగన్నాథాయ నమః. జగత్తు పాలించే నాథునికి నమస్కారం. ఓం ధర్మవాహాయ నమః. ధర్మాన్ని కలగచేసే వారికి నమస్కారం. ఓం విష్ణురూపాయ నమః. విష్ణుమూర్తిగా ప్రసిద్ధుడైన వారికి నమస్కారం. ఓం ఆదిశేషాయ నమః. విష్ణువుకు శయనమైన ఆదిశేషునికి నమస్కారం. ఓం తేజోమయాయ నమః. తేజస్సుతో ప్రకాశించే వారికి నమస్కారం. ఓం సంయమినే నమః. ఇంద్రియ నియమనం కలవారికి నమస్కారం. ఓం సర్వరౌద్రాయ నమః. రౌద్ర స్వరూపుడైన వారికి నమస్కారం. ఓం శివతుల్యాయ నమః. శివనితో సమానుడైన వారికి నమస్కారం. ఓం దత్తాత్రేయస్య సేవితాయ నమః. దత్తాత్రేయ స్వామి సేవించే వారికి నమస్కారం. ఓం విభూతిదాయ నమః. విభూతులను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం మహామణి ప్రభాయ నమః. మహామణి ప్రభావంతో మెరుస్తున్న వారికి నమస్కారం. ఓం వేద విభూతయే నమః. వేద విభూతుల స్వరూపుడైన వారికి నమస్కారం. ఓం సత్యధర్మాయ నమః.
సత్యమైన ధర్మానికి ప్రతీక అయిన వారికి నమస్కారం. ఓం కాంతివృద్ధిదాయ నమః. కాంతిని పెంచే శక్తిని ఇచ్చేవారికి నమస్కారం. ఓం సర్పయోగేశ్వరాయ నమః. సర్పయోగ శాస్త్రానికి గురువైన వారికి నమస్కారం. ఓం సంరక్షణాయ నమః. రక్షణను కలిగించే దేవతకు నమస్కారం. ఓం నీలకంఠాయ నమః. నీలకంఠుడైన వారికి నమస్కారం. ఓం త్రిలోకేశాయ నమః. మూడు లోకాధిపతికి నమస్కారం. ఓం శివానుజాయ నమః. శివునికి బంధువైన వారికి నమస్కారం. ఓం బలదామ్నే నమః. బలాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం వృక్షేశ్వరాయ నమః. వృక్షాల అధిపతికి నమస్కారం. ఓం పర్వతేశ్వరాయ నమః. పర్వతాల అధిపతికి నమస్కారం. ఓం నాగతేజసే నమః. దేవతల తేజస్సుతో ప్రకాశించే వారికి నమస్కారం. ఓం విషపహరాకాయ నమః. విష ప్రభావాన్ని తొలగించే వారికి నమస్కారం. ఓం శాంతిప్రదాయ నమః. శాంతిని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం వంశవృద్ధికారకాయ నమః. వంశాన్ని వృద్ధి చేసే నాగునికి నమస్కారం. ఓం పుత్రపౌత్రప్రదాయ నమః. పిల్లలతో పాటు మనవాళ్లను ప్రసాదించే నాగునికి నమస్కారం. ఓం సర్పశ్రేష్ఠాయ నమః. మహానాగులలో శ్రేష్ఠునికి నమస్కారం. ఓం మహాదేవాయ నమః. మహాదేవుడైన వారికి నమస్కారం. ఓం నాగభూషణాయ నమః. నాగులను అలంకారంగా ధరించిన వారికి నమస్కారం. ఓం సర్వజ్ఞాయ నమః. అన్నీ తెలిసిన జ్ఞానస్వరూపుడైన వారికి నమస్కారం. ఓం సర్వశక్తిమయాయ నమః. అఖిల శక్తులు కలిగిన వారికి నమస్కారం. ఓం శివాయ నమః. శివస్వరూపుడైన వారికి నమస్కారం. ఓం సర్పరూపాయ నమః. సర్పకారకుడైన వారికి నమస్కారం. ఓం కులదైవాయ నమః. కుటుంబ రక్షకుడైన కులదైవానికి నమస్కారం. ఓం సంపదప్రదాయ నమః. ధనాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం అనుసంధానకర్తే నమః. సంబంధాలను కలుపుగలవారికి నమస్కారం. ఓం నిత్యపూజ్యాయ నమః. ప్రతిరోజు పూజింపబడే దేవునికి నమస్కారం. ఓం వేదపూజ్యాయ నమః. వేదాలు వర్ణించే దేవతకు నమస్కారం. ఓం సర్పభయనాశినే నమః. సర్పభయాన్ని తొలగించే దేవునికి నమస్కారం. ఓం శుభదాయినే నమః. శుభాన్ని కలిగించిన వారికి నమస్కారం. ఓం సర్వామయ వినాశినే నమః.
అన్ని రోగాలను నశింపచేసే దేవునికి నమస్కారం. ఈ నాగదేవత అష్టోత్తర శతనామావళిని పఠించడం ద్వారా నాగదోష నివారణ, సర్పభయానికి మరియు శాంతి, కులదైవ ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల ఆరోగ్యం, సంపదలో వృద్ధి, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దీనిని మనం ఉదయం లేదా సాయంత్రం వినవచ్చు లేదా చదవవచ్చు. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.